అనంతపురం నగరంలో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్ లో బిగ్ లాంచింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ నెల పదకొండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఆర్టిస్ట్రీ షో నిర్వహించనున్నట్లు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీస్ యాజమాన్యం స్టోర్ హెడ్ మహమ్మద్ ఆఫీస్ మేనేజర్ శివనాయక్ మూర్తి తెలిపారు. ఈ షో యొక్క ప్రత్యేకత ఏమిటంటే బ్రైడల్ కలెక్షన్, అన్కట్ డైమండ్ మరియు డైమండ్స్ ప్రత్యేకంగా లభించునని వారు తెలిపారు. జ్యువెలరీస్ తో పాటు అద్భుతమైన ఆఫర్స్ కూడా కస్టమర్లకు ఇవ్వనున్నట్లు మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీస్ యాజమాన్యం తెలిపింది.
అండి అందరికీ. ఈరోజు మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనంతపూర్ స్టోర్లో ఆర్టిస్ట్రీ షో అని కండక్ట్ చేస్తున్నాము. ఈ షో అనేది మనకు చాలా ప్రెస్టీజియస్ షో అన్నమాట. Every year only yearly once మాత్రమే కండక్ట్ చేస్తాము. ఈ షో ప్రత్యేకత ఏంటంటే ఈ షో కోసం ఆల్ ఓవర్ ఇండియా నుంచి కలెక్షన్స్ అనేవి తెప్పిస్తున్నాం అనమాట. ఓన్లీ ఒక్క బ్రాంచ్ నుంచే కాదు, మనకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎన్ని మలబార్స్ ఉన్నాయో అన్ని మలబార్స్ నుంచి బ్రైడల్ కలెక్షన్ అనేది తెప్పిస్తున్నాము. ఆ బడ్జెట్ ఫ్రెండ్లీలో నుంచి హై బడ్జెట్ వరకు మీకు ఎలాంటి బడ్జెట్ కావాలన్నా కూడా అన్ని రకాల ఐటమ్స్ అనేవి మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ప్లస్ ఈ షో అనేది లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు జరుగుతుంది. ఆ, మనకు డిస్కౌంట్స్ కూడా దొరుకుతాయండి. ఇన్ కేస్ మనకు డైమండ్స్ తీసుకుంటే గిన డైమండ్ వాల్యూ పైన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. అదే మనము ప్రీషియస్ కానీ అన్కట్ డైమండ్స్ కానీ తీసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ పైన up to twenty five percent వరకు, అదే గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ పైన up to twenty five percent వరకు డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. సో ఇది అందరూ వినియోగించుకోవాలని మేము తప్పకుండా కోరుకుంటున్నాము. మన ఈ షో అన్వీల్ అంటే లాంచింగ్ చేయడానికి గెస్ట్ అనేది ఇన్వైట్ చేశాము, చరిత మ్యామ్.
సార్ అడ్డం వస్తా అడ్డం. Once again. Okay madam. Okay madam, ఇటు చూడండి ఒకసారి. Okay, done. One second.
Diamonds. So Malabar gold and డైమండ్స్లో మనకి చాలా ప్యూరెస్ట్ గోల్డ్ దొరుకుతుంది. సో ఏ షోరూంలో కండక్ట్ చేయరు యాక్చువల్లీ చెప్పాలంటే. సో మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మాత్రమే yearly twice like Pride of India and Artistry show అనేది కండక్ట్ చేస్తారు. సో ఎవ్రీ జ్యువెలరీ చూసుకుంటే క్రాఫ్ట్ మ్యాన్తో క్రాఫ్ట్ చేపించి చాలా యూనిక్గా ఉంటుంది. సో అందరూ ఒకసారి విజిట్ చేయండి. సో జూన్ జూలై లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు ఆర్టిస్టరీ షో జరుగుతుంది. Please come and visit. Thank you.
నుంచి ఫోర్టీన్త్ వరకు ఆర్టిస్ట్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. సో ప్లీజ్ విజిట్, చాలా బాగుంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది, రెగ్యులర్ కలెక్షన్ అంతా బాగుంటుంది. ముస్లిమ్స్ కలెక్షన్లో కూడా స్పెషల్లీ లెస్ వెయిట్లో డిజైన్స్ కూడా బాగుంటాయి. Please visit.
Malabar diamond షోకి వచ్చామండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అందు. సో చాలాసార్లు విజిట్ చేశాను. సో కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ బాగా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ that బాగా చూపిస్తారు. సో కలెక్షన్స్ అన్ని చాలా బాగున్నాయి. సో అందరూ ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
మలబార్ జ్యువెలరీలో చాలా కలెక్షన్ బాగుంటుంది. నేను చాలాసార్లు విజిట్ అయ్యాను. నేను చాలా పర్చేస్ కూడా చేశాను. ఇక్కడ రిసీవింగ్ చాలా బాగుంటుంది. Thank you.
అండి అందరికీ. ఈరోజు మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనంతపూర్ స్టోర్లో ఆర్టిస్ట్రీ షో అని కండక్ట్ చేస్తున్నాము. ఈ షో అనేది మనకు చాలా ప్రెస్టీజియస్ షో అన్నమాట. Every year only yearly once మాత్రమే కండక్ట్ చేస్తాము. ఈ షో ప్రత్యేకత ఏంటంటే ఈ షో కోసం ఆల్ ఓవర్ ఇండియా నుంచి కలెక్షన్స్ అనేవి తెప్పిస్తున్నాం అనమాట. ఓన్లీ ఒక బ్రాంచ్ నుంచే కాదు, మనకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎన్ని మలబార్స్ ఉన్నాయో అన్ని మలబార్స్ నుంచి బ్రైడల్ కలెక్షన్ అనేది తెప్పిస్తున్నాము. ఆ బడ్జెట్ ఫ్రెండ్లీలో నుంచి హై బడ్జెట్ వరకు మీకు ఎలాంటి బడ్జెట్ కావాలన్నా కూడా అన్ని రకాల ఐటమ్స్ అనేవి మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ప్లస్ ఈ షో అనేది లెవెన్త్ నుంచి ఫోర్టీన్త్ వరకు జరుగుతుంది.
ఆ, మనకు డిస్కౌంట్స్ కూడా దొరుకుతాయండి. ఇన్ కేస్ మనకు డైమండ్స్ తీసుకుంటే గిన డైమండ్ వాల్యూ పైన ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. అదే మనము ప్రీషియస్ కానీ అన్కట్ డైమండ్స్ కానీ తీసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ పైన up to twenty five percent వరకు, అదే గోల్డ్ జ్యువెలరీ తీసుకుంటే మేకింగ్ ఛార్జెస్ పైన up to twenty five percent వరకు డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. సో ఇది అందరూ వినియోగించుకోవాలని మేము తప్పకుండా కోరుకుంటున్నాము. మన ఈ షో అన్వీల్ అంటే లాంచింగ్ చేయడానికి గెస్ట్ అనేది ఇన్వైట్ చేశాము. చరిత మ్యామ్.
సార్ అడ్డం వస్తా అడ్డం
Ravali ma'am,
one second.
Mamata ma'am.
అక్కడ ఓకే మేడం, ఓకే మేడం, ఇటు చూడండి ఒకసారి. Okay done. One second one second.
Hi all, Malabar Gold and Diamonds, Anantapur branch conducting artist show on July eleventh to fourteenth. So yearly once only we are conducting. So this time we already included all the types of collection like wedding, even uh, bridal collections, even all the heavy items will be included like polki, gemstones, even diamond also. So all the customers getting a very good offer up to twenty-five percent on diamonds, even uncut precious also we are giving up to twenty-five percent, and gold also getting customer getting twenty-five percent. So this offer valid till uh, August uh, fifteenth. So all the customers please visit and you can realize all the designs and the specific you can touch and feel all the category of designs. Yearly once only we are conducting this, so that's much of speciality have. So please visit the Anantapur Malabar branch. Thank you.
అందరికీ greeting. So Malabar gold and diamonds ఈ సంవత్సరం మనకి so yearly once artist show అనేది కండక్ట్ చేస్తున్నాము.
సో ఈ ఆర్టిస్ట్ షోకి స్పెషాలిటీ ఏమంటే so world class designs. So every year one design పెడతాము, వరల్డ్ క్లాస్ డిజైన్స్తో మనము షోకేస్ చేస్తాము ప్రొడక్ట్స్. సో దీంట్లో ఏంటంటే మనకి ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి గోల్డ్ మీద విఏ మీద up to twenty five percent వరకు ఆఫర్ ఉంది. అలాగే అన్కట్ మీద ప్రెషస్ జెమ్ స్టోన్స్ మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఉంది. డైమండ్ మీద కూడా డైమండ్ వాల్యూ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఆఫర్ ఉంది. సో మన కస్టమర్స్ అందరూ ఈ ఆఫర్ అనేది వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.